Hello hi friends, welcome to Bunny N S YouTube channel. ఈ మధ్యన మన యూట్యూబ్ ఛానల్ వీడియోలు పెట్టకైతే లేట్ అయింది కొంచెం అయితే, సారీ ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే మనకు కొన్ని పనుల వల్ల ఇబ్బంది అయితే అయింది, దానివల్ల వీడియోలు పెట్టాలంటే కొంచెం కుదరలేదు. ఈ రోజు అయితే మీకు అయితే వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మొన్న అయితే మన బండికి అయితే గేర్ బాక్స్ అయితే పగిలిపోయింది ఫ్రెండ్స్. పగిలిపోవడం మరీ హెవీగా పగిలి లోపల బేరింగ్లు అయితే పోయినాయి. దానివల్ల మనకైతే కొంచెం అయితే టైం కానీ డబ్బులు కానీ బొక్క కానీ పెద్దగానే పడింది. గేర్ బాక్స్ ఎందుకు పగిలిపోయిందంటే మనకి దానికి రీజన్ సరిగ్గా లేదు ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. మోటకు వచ్చి హెవీ లోడ్ వేసుకోకపోవటం కానీ, గేర్లు ఎట్టంటే అట్ట లాగటం కానీ, ఇంకా అంటే ఈ రెండు. ఇంకోటి బండి ఎక్కువ బరువు వేసుకున్నప్పుడు మనం ఎక్కువ లాగుతూ ఉంటాం, అప్పుడు కూడా గేర్ బాక్స్ కానీ క్లచ్ వైర్ కానీ తెగిపోయేదానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల గేర్ బాక్స్ అయితే ఎక్కువ పగిలిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ పగిలిపోద్ది అంటే ఎక్కువ కాదు, కొంచెం వరకు ఒక సంవత్సరం కానీ ఏడు ఎనిమిది నెలలు దాకా ఉంటాయి బాగానే గట్టిగా తోలకాలు బట్టి. బండి ఒకటే చేతి మీద నడిస్తే పర్వాలేదు, ఐదు ఆరు ముగ్గురు చేతుల మీద నడిచిందంటే గేర్ బాక్స్ అయితే ఖచ్చితంగా పోతుంది ఫ్రెండ్స్. గేర్ బాక్స్ పోయిందంటే మినిమం అంటే మినిమం నాలుగు వేల నుంచి మూడు వేలు ఐదు వేలు దాకా అవుతుంది, ఇంకా ఎక్కువ పదివేలు దాకా కూడా అవుద్ది, చెప్పలేము. ఆ పగిలిపోయిన వస్తువుల దాకా ఎంత వస్తువు పగిలిపోతే అంత రేట్ అయితే ఉంటుంది. మామూలుగా గేర్ బాక్స్ ఇప్పి చూసినా కానీ లోపల వాడైతే నాలుగు బిల్లు వెయ్యి రూపాయలు వేస్తాడు. మామూలుగా ఇంకా రిపేర్లు గిపేర్లు వచ్చినాయి అంటే ఇంకా ఖచ్చితంగా మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా అయితే అవుద్ది మామూలుగా చిన్న బేరింగ్ల వరకే పోతే. ఇంకా లోపల వస్తువులు పగిలిపోయి అంటే ఇంకా చెప్పలేదు. కొత్త బండ్లకి ఏంటంటే ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ వస్తుంది కానీ ఇన్సూరెన్స్కి అయితే టైం పట్టదు, ఒక వారం ఒక పది రోజులకైనా పట్టద్ది. ఆ ఇన్సూరెన్స్లో కూడా వాడు పేపర్లు అన్ని డీటెయిల్స్గా క్లియర్గా ఉండాలి, ప్రతి సర్వీస్ నుంచి రిపేర్ దాకా షోరూంలోనే ఉండాలి. మన బయట కానీ చేయించామంటే మనకైతే ఇవ్వడు వారంటీ కానీ గ్యారంటీ కానీ. ప్రస్తుతానికైతే మన బండికి అయితే వారంటీ అయితే లేదు, ఎందుకంటే నేను చాలా వరకు కొన్ని సర్వీసులు బయట చేయించాను, అందువల్ల వాళ్ళు షోరూమ్ వాళ్ళు అయితే మనకైతే వారంటీ లేదు. నేనైతే బయటే చేయించేసాను గేర్ బాక్స్ మొత్తం ఇప్పించిగా నీట్గా, బేరింగ్ల వరకే పోయినాయి అన్నాడు అన్న. అందువల్ల మనకైతే బేరింగ్ల వరకే ఖర్చు అయితే అయింది, దానివల్ల ఎక్కువ అయితే అవ్వలేదు. ఈ బండి షోరూంలో కానీ ఒకళ్ళు కానీ ఇచ్చుంటే వాళ్ళు ఇంత ల్యాగ్ ఇంత లేట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్, నాకు తెలుసు, మేము మా వాళ్ళు చాలా మంది ఇచ్చున్నారు కూడా. దానివల్ల అయితే నేనైతే చేయించాను గేర్ బాక్స్ పగిలిపోవటానికి అయితే ఇదే ఫ్రెండ్స్. అప్పి బండి కాబట్టి గేర్ బాక్స్ కాస్ట్ అయితే తక్కువ పడింది మనకైతే. అదే బజాజ్ బండి కానీ ఆల్ఫా బండి కానీ అయితే కొంచెం రేట్ అయితే పడేది. ఇంకా ఆల్ఫా ఆల్ఫా బండి కూడా తక్కువే ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిది మోడల్ అయితే పడుద్ది. ఇప్పుడు రేడియేటర్ బండ్లు అయితే చెప్పలేము, అవి డౌటే, వాటికి సపరేట్ షోరూంలోకే పోవాలి వారంటీ కానీ ఇంకా బయట కానీ చేయించుకోవడం అనేది. గేర్ బాక్స్ అయితే మనకు బాగానే ఖర్చు ఫ్రెండ్స్. నాకైతే నాలుగు వేలు అయితే అయింది గేర్ బాక్స్ చేయించే లోపల. ఇది ఎందువల్ల పగిలిపోయిందంటే ఇంకా నా ఖచ్చితంగా అయితే నేనైతే అదే అనుకుంటున్నాను, ఎక్కువ స్పీడ్ పోవటం లాగటం వల్ల, బరువు ఎక్కువ వేయటం వల్ల. ప్రస్తుతానికి అయితే ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే మొత్తం మీకు చూపిస్తా చూడండి. గేర్ బాక్స్ మొత్తం కింద ఎట్లా చూపించారు కింద. ఇప్పుడు కింద అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంజిన్ కాడ మిడిల్లో మీకు అయితే కొత్తగా కనపడుతుంది కదా మధ్యలో, అక్కడైతే మొత్తం పోయింది ఫ్రెండ్స్. దాన్నే మనం చేయించాం గేర్ బాక్స్. ఉండండి రా, ఆ గేర్ బాక్స్ కాడ చేయించాం ఫ్రెండ్స్. సైలెన్సర్ అదంతా ఇప్పేసి మొత్తం అయితే లోపల మొత్తం చేశారు. దానివల్ల మనకైతే ఎక్కువ అయితే ఖర్చు అయితే అయింది గేర్ బాక్స్. ఇది పెద్ద అప్పి బండి కాబట్టి సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకో బండి అయితే బాగా ఖర్చుతో కూడుకున్న పనే. మీకైతే వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మన యూట్యూబ్ ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye.